తనకు చెప్పే తడికి చాటు ఒకరికి చెప్పే ఒప్పులు కుప్ప. ఈ రోజు మన సబ్స్క్రైబర్ స్టోరీస్లో అక్క నేను ఎయిత్ మంత్ ప్రెగ్నెంట్ని, నేను లావుగా ఉన్నానని అందరూ బాడీ షేమింగ్ అయితే చేస్తున్నారు, ఫేస్ అంతా ట్యాన్ అయిపోయింది, అందరూ అలా అంటుంటే నాకు ఇన్సల్ట్గా ఉంది, దీనికి ఒక సొల్యూషన్ చెప్పండి మీ షార్ట్ వీడియోలో అని అయితే కామెంట్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒకరు ప్రెగ్నెంట్గా ఉన్నారంటే వాళ్ళ బాడీలో చాలా చేంజెస్ వస్తాయి. వాళ్ళు ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి నైన్త్ మంత్ వరకు అసలు ఎంత సఫర్ అవుతారో, వాళ్ళు కోలుకోవడానికి ఈజీగా వన్ ఇయర్ అయితే పడుతుంది. తిను ఒకటే కాదు చెప్పింది, నేను వీడియోస్ పోస్ట్ చేసేటప్పుడు ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు చాలా మంది కూడా ఇలానే కామెంట్ చేశారు. అందులోనూ అలా కామెంట్ చేసే వాళ్ళు లేడీసే ఉంటారు. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అంటారు కదా. ప్రతి అమ్మాయి చిన్నప్పుడు లంగా ఓణి వేసుకున్నట్టు ఉండదు, అలాగే ప్రతి అబ్బాయి చిన్నప్పుడు నిక్కర్ వేసుకున్నట్టే ఉండడు. కాలానికి తగ్గట్టు వాళ్ళ ఏజ్ మారుతుంది, అలాగే కాలానికి తగ్గట్టు వాళ్ళ ప్రవర్తనలో కూడా మార్పు వస్తుంది. ప్రెగ్నెంట్ గా ఉండే లేడీస్ కి ఎప్పుడు మంచి మాటలు చెప్పాలి, అలాగే మంచి ఫుడ్ కూడా పెట్టాలి. అప్పుడే వాళ్ళు వాళ్ళ కడుపులో ఉండే బిడ్డ క్షేమంగా ఉంటారు. సబ్స్క్రైబర్స్ ఇంతకీ విషయం పైన మీరేమంటారో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye.